ఇంట్లో లంచ్ ఉన్నా కానీ ఇక్కడే తింటానని ఆమె.
వేడివేడిగా రైస్లో చెనా పొడి, తర్వాత నెయ్యి వేసుకొని తినేసినంటే.
కర్ణాటక స్పెషల్ కేసరి బాత్ ట్రై చేద్దాం. ఎక్కువ స్వీట్ కాకుండా తక్కువ స్వీట్ కాకుండా చాలా బాగుంది. Welcome to HN9TV. దేశవ్యాప్తంగా అన్ని నగరాల్లోనూ Udipi Upahar restaurants అనేటివి ఉన్నాయి. అయితే రీసెంట్గా మన నెల్లూరు మాగుంట లేఅవుట్కి Udipi Upahar అయితే వచ్చేసింది. అందరూ కూడా టిఫిన్స్ టేస్ట్ చేసే ఉంటారు. అయితే ఇప్పుడు కొత్తగా సాంప్రదాయ శాకాహార వంటలతో భోజనం అయితే రెడీ అయిపోయింది. సో మనం కూడా వెళ్ళి టేస్ట్ చేద్దాం.
ఉడిపి స్పెషల్ స్వీట్ బాగుంటుంది. అది కూడా సపరేట్గా పెడతాను. అది కూడా దాన్ని హైలైట్ చేసి ఒక బైట్ తిని.
అట్లాగే. నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు సార్?
మంచిగా ఉన్నది.
Udipi Upahar హోటల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనతో ఉన్నారు ఎండి చేతన్ గారు. ఆయన టిఫిన్స్ అయితే సూపర్ సక్సెస్ అయిపోయాయి. ఇప్పుడు లంచ్ ఎలా ఉండబోతుందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో,
ఫెస్టివల్ ఎలా జరిగింది?
మెస్ మంచిగా జరిగింది మేడం చాలా.
టిఫిన్స్ అన్నీ చాలా బాగున్నాయని చెప్పారు. ఇప్పుడు లంచ్ విషయంకి వస్తే ఏమేమి ఉండబోతున్నాయి?
లంచ్లో మీకు సౌత్ ఇండియన్ మీల్స్ ఉంటుంది మేడం. తర్వాత రైస్, స్పెషల్ రైస్ అంటే tomato rice, lemon rice, veg biryani, bisibelebath, Karnataka special, curd rice, ఇదన్నీ లంచ్లో ఉంటుంది మన. తర్వాత అది ఇడ్లీ దోశ టిఫిన్స్ కూడా కంటిన్యూస్గా ఉంటుంది.
అయితే దేశవ్యాప్తంగా అన్ని నగరాల్లోనూ Udipi Upahar restaurants అయితే ఉన్నాయి. అయితే అన్నిట్లోనూ ఒకే టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారా సార్?
అది అన్నీ ఒకటే మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే కొంచెం రెసిపీస్ ఉంటుంది, ఎస్ఓపీస్, అది ఫాలోఅప్ చేస్తారు.
అయితే ప్రత్యేకంగా మా నెల్లూరు విషయానికి వస్తే చాలామంది మా వీడియోస్ చూశారు, మమ్మల్ని చూసి రెస్టారెంట్కి చాలామంది వచ్చారు. అయితే కొంతమంది కొన్ని విషయాలు మాతో చెప్పారు, అవి మీతో షేర్ చేయబోతున్నాము. సర్వీస్ కొంచెం లేట్గా ఉందని, టేస్ట్ వైజ్ ఇంకొంచెం బెటర్గా ఉండాలని ఇలా చెప్పారు. సో మీరు ఇలాంటి విషయంలో ఏమైనా కేర్ తీసుకునే అవకాశం ఉందా?
మేడం, అంటే మనం కూడా ఇంత యాక్సెప్ట్ చేయలేదు, ఇంత రష్గా వస్తుంది అంటే. సో చాలా క్రౌడ్ వచ్చింది, మనకు కంట్రోల్ చేయడానికి కొంచెం కష్టమైంది. సో కొంచెము సర్వీస్ గురించి మనం చాలా ప్రాబ్లం వచ్చింది కస్టమర్కు. అది అన్నీ నేను వాళ్ళకు క్షమాపణ అడుగుతాను.
అయ్యో భలే వాళ్ళే.
లేదు,
మీరేంటంటే సర్వీస్ వైజ్ కానీ ఫుడ్ టేస్ట్ వైజ్ కానీ ఇంకా బెటర్గా ఇవ్వాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
టేస్ట్ గురించి మనం చాలా ఇది అప్డేషన్ చేశాము ఇప్పుడు. అది మీకు నెక్స్ట్ మీరు ఇంకొకసారి అప్గ్రేడ్ చేశాను.
సో టేస్ట్లో అప్గ్రేడ్ చేశారా సార్? Thank you.
So మీరు ఇంకొకసారి వచ్చేయండి. ఇప్పుడు సర్వీస్ కూడా చాలా మంచిగా అయింది. సో మనం టేస్ట్ కూడా ఒక స్టాండర్డ్స్గా వచ్చింది. ఇప్పుడు సర్వీస్ బాగా ఇవ్వగలుగుతున్నాను.
Udipi Upaharలో లంచ్ అయితే టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో జెన్యూన్ రివ్యూ అయితే మీకు ఇవ్వబోతున్నాను, చూద్దాం. బాగాలేకపోతే కూడా చెప్పేస్తాను సార్.
లేదు లేదు, చెప్పండి.
సో ఉడిపి ఉపహార్లో లంచ్ అయితే మన దగ్గరికి వచ్చేసింది. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. పూరి, రైస్, ఆకుకూర పప్పు, మునక్కాయ కర్రీ అండ్ సాంబార్, బెండకాయ ఫ్రై, బీరకాయ చట్నీ అంట, అండ్ పెరుగు, మజ్జిగ పులుసు, వైట్ కేసరి బాత్ అండ్ చిప్స్, వడియాలు. సో టేస్ట్ చేసి రివ్యూ ఎలా ఉందో చెప్పేద్దాం.
ఆకుకూర పప్పు బాగా ఉంటుంది. మళ్ళీ ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. అది కూడా కొంచెం టేస్ట్ చేయండి.
మునక్కాయ కర్రీ కూడా.
మునక్కాయ కర్రీ.
ఓకే సార్, టేస్ట్ చేద్దాం సార్ మునక్కాయ కర్రీ. సో పూరి విత్ మునక్కాయ కర్రీ టేస్ట్ చేయబోతున్నాం. సో బాగుంది, కొంచెం స్పైసీ అనిపిస్తుంది సార్. ఈ స్పైసీ ఉండాలా సార్?
నెల్లూరు ఎట్లా స్పైసీగా కొంచెం లైట్గా స్పైసీ ఒక్క ఐటమ్ పెట్టాను, చాలా అన్నీ మైల్డ్గా ఉంటుంది.
అన్నీ మైల్డ్గా ఉంటాయి. పూరి విత్ మునక్కాయ కర్రీ చాలా బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది. సార్ రైస్లోకి ఫస్ట్ ఏది ట్రై చేయమంటారు
వేడివేడిగా రైస్లో శనగ పొడి తర్వాత నెయ్యి వేసుకొని తినేసినంటే చాలా వేడివేడిగా ఉండి తినేంటే చాలా మంచిగా వస్తాను. ఒకసారి టేస్ట్ చేయండి మేడం.
తీసుకురండి.
సార్? చాలా బాగుంది, పలుకులు పలుకులుగా తగులుతూ. సో శనగల పొడి చాలా టేస్టీగా ఉంది sir.
Okay, thank you
చెప్పండి.
మేడం. ఇప్పుడు మీరు పప్పు టేస్ట్ చేయండి, అది కూడా ఎట్లా ఉంటుందని మనకు చెప్పండి feedback.
Okay sir, definitely. So పప్పు టేస్ట్ చేద్దాం. సో ఆకుకూర పప్పు సార్. ఈ పప్పు కర్ణాటక స్టైలా సార్, ఆంధ్ర స్టైల్?
లేదు మేడం, ఆంధ్ర స్టైల్.
పప్పు కూడా టేస్ట్ వైజ్ చాలా బాగుంది. ఆ స్మెల్ కానీ, ఆ క్వాలిటీ, ఆ క్వాంటిటీ నిజంగా ఒక బ్రాహ్మణ భోజనం చేసినట్లే అనిపిస్తుంది. బాగుంది. ఇంకో ఐటెం ట్రై చేద్దాం. సో ఇప్పుడు మనం సాంబార్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
నిజంగా సాంబార్ చాలా బాగుందండి. చేతన్ గారు, అసలు ఉడిపి రెసిపీస్ ఎలా స్టార్ట్ అయ్యాయి? ఇది కర్ణాటకనా, ఆంధ్రానా, తెలంగాణనా?
ఇది కర్ణాటక మేడం.
ఓకే
కర్ణాటక అంటే ఉడిపి.
ఓకే ఓకే
ఉడిపి ఒక టెంపుల్. ఆ టెంపుల్ సిటీ నుంచి వాళ్ళు అప్పుడు తయారు చేసిన విధానం ఇక్కడ ఆంధ్ర వచ్చిందంటే కొంచెం స్పైసీస్, ఆ తర్వాత కొంచెం టేస్ట్ గురించి కొంచెం మాడిఫై చేసేసి మనం ఇక్కడ ఆంధ్రాలో వాడతారు. ఇప్పుడు నార్త్ ఢిల్లీలో అంటే నార్త్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళది టేస్ట్ అప్పుడు. సో అది మనం అడ్జస్ట్ చేసి మేనేజ్ చేస్తారు అట్లా.
సార్, నెక్స్ట్ ఇది ట్రై చేయమంటారు?
మజ్జిగ పులుసు ట్రై చేయండి మేడం.
ఓకే. సో మజ్జిగ పులుసు ఎలా ఉందో ట్రై చేద్దాం. ఏ సిటీకి ఎలా ఇష్టపడతారో అలా తయారు చేస్తారనమాట.
స్టాప్ అట్లా తయారు చేసి సజెషన్ కూడా వస్తుంది కొంచెం, ఇలా చేయండి, ఇది చేయండి, దాన్ని ఫాలోఅప్ చేసి స్టాండర్డైజ్ చేసి చేస్తారు మేడం.
ఆహా, ఇలా చేంజ్ చేస్తే బాగుంటుంది ఇస్తారు.
యా,
సో ఇప్పుడు మా నెల్లూరు వాళ్ళకి నచ్చే విధంగా చేశారో లేదో చూద్దాం. సో పెరుగుచారు టేస్ట్ వైజ్ బాగుంది, బట్ కొంచెం వాటర్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. సార్ చేద్దాం.
ఓకే,
సార్, పెరుగుచారులో కొంచెం వాటర్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
కొంచెం గట్టిగా చేయాలా? Thank you madam.
so Onions మాత్రం బాగుంది సార్, టేస్ట్ wise బాగానే ఉంది.
Okay,
సో ఇంకొంచెం పెరుగులో పెరుగు కొంచెం గట్టిగా చేస్తే ఇంకా టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుంది.
పెరుగు కొంచెం గట్టిగా చేయాలి. రైట్.
బిస్బిల్లాబాద్, కేసరిబాద్, కర్ణాటక అంటే ఇవి రెండు గుర్తొస్తాయి. ఇవి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. బిస్బిల్లాబాద్ ఫస్ట్ ట్రై చేద్దాం. లైట్ ఫుడ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ చాయిస్. బిస్మిల్లాబాద్ చాలా టేస్టీగా, ఫుల్ ఆఫ్ వెజిటేబుల్స్తో చాలా బాగుంది. కర్ణాటక స్పెషల్ కేసరి బాత్ ట్రై చేద్దాం. పర్ఫెక్ట్ టేస్ట్ అండి. ఎక్కువ స్వీట్ కాకుండా తక్కువ స్వీట్ కాకుండా చాలా బాగుంది. సో ఎవ్రీడే మీల్లో ఉంటుందా సార్?
ఎవ్రీడే ఉంటుంది మేడం. ద్రాక్షలు అన్ని, కేసరి కేసరి ఉండదు కదా, కేసరి వేస్తారు, పైనాపిల్ వేస్తారు, మళ్ళీ స్వీట్స్ అన్ని natural colour.
సార్ దీంట్లో ఏమేమి వేస్తారు సార్? సో న్యాచురల్ కలర్ అనమాట. ఎక్కువ Sweet లేకుండా తక్కువ స్వీట్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది సార్ ఈ కేసరి bath.
Right, thank you madam.
So చాలా బాగుంది టేస్ట్ వైజ్ కూడా.
Right,
70 rupees only. So ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమాలు ఉంటే కూడా మనం సాంప్రదాయబద్ధంగా దొరికే స్వీట్ అనేది మనం తీసుకెళ్ళొచ్చు. కేసరి మీరు ఇచ్చిన మెనూ అంతా బాగుంది, కానీ ఒక్క రసం ఒకటే మిస్ అయింది. సో మన నెల్లూరు వాళ్ళకి ఏంటంటే ఫుడ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ రసంతో కూడా తింటే ఫుల్ ఫ్లెక్స్డ్గా కంప్లీట్ అయినట్టు.
definitely madam.
అదొకటి మీరు నోటిఫై చేసుకోండి సార్.
రైట్. అదే అది మనం ఈరోజు మజ్జిగ పులుసు చేశాను, ఆ గురించి మనం రసం చేయలేదు. ఇప్పుడు మీరు చెప్పారు కదా నెల్లూరు వాళ్ళకు రసం ఉంటుంది, ఫినిష్ అవుతుంది మీల్ అది. సో అది మనం మీ మంచి సజెషన్ మేడం, నేను 100%గా అది చేస్తాను మేడం.
సార్ మిగతా అన్నీ బాగున్నాయి సార్. శనగల పొడి, నెయ్యి, ఆవకాయ అన్నీ ఇచ్చారు మాకు, చాలా బాగున్నాయి టేస్ట్ వైజ్ కూడా. సార్ ఇక్కడ లంచ్ టైమింగ్స్ ఏంటి sir?
Lunch timing 12:30, 12:30 to 4 ma'am.
12:30 to 4.
4. పొద్దున టిఫిన్స్ 7 o'clock నుంచి కంటిన్యూస్గా ఉంటుంది, నైట్ 10:30 వరకు
ఓకే, టిఫిన్ మాత్రం కంటిన్యూస్గా ఉంటుంది.
కంటిన్యూస్గా.
ఉడిపి అంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారేమో, బట్ మీల్స్ ప్రైస్ ఎంత సార్?
మీల్స్ బయట మనకు 120లో ఉంటుంది మేడం, మినీ మీల్స్. ఒక 10 రూపీస్ ఎక్కువ ఏసీలో ఉంటుంది అంతే.
ఓకే. సో ఉడిపి అంటే చాలా ఎక్కువ అనుకుంటారు సార్, చాలా లీస్ట్ ప్రైస్తోనే లంచ్ ఫాలోస్ అనేది ఇస్తున్నారు. నిజంగా గ్రేట్ సార్. మా నెల్లూరు ప్రజలందరికీ కూడా మేము చెప్తాము, నిజంగా చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది సార్. ఉడిపి ఉపహార్లో లంచ్ కూడా ఈరోజు నుంచి స్టార్ట్ చేశారు. సో ఈ సందర్భంగా నెల్లూరు పట్టణ ప్రజలకి ఏం చెప్తారు సార్?
నెల్లూరు ప్రజలకు thanks them to giving me so much of supports for coming here to Nellore.
అందరికీ రుణపడి ఉన్నాం.
For all the public came to us to support us and given a lots of suggestions to us. To thank you very much.
Udipi ఉపహార్లో lunch start చేశారు, ఎలా ఉంది సార్ లంచ్?
పర్వాలేదు మేడం. అంటే నార్మల్ టేస్ట్స్ అంతా కూడా మన కొంచెం మన నెల్లూరు ఫుడ్‌కి ఇంకా కొంచెం డెవలప్ చేయాలి.
ఓకే
మోస్ట్ ప్రాబబ్లీ మన నెల్లూరు ఐటెమ్స్ ఇక్కడ ఇంకా రాలేదు. ఎగ్జాంపుల్ రసం చూసుకున్నట్లయితే, అంటే మన నెల్లూరు వాళ్ళు ఆల్రెడీ వాటికి అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి, కొంచెం రసము అలాంటి ఫుడ్ గాని ఉంటే మాత్రము.
ఓకే ఓకే. ఇంకా ఏమేమి ఉండాలంటే బాగుంటుంది? ఇంకా ఏమేమి ఉంటే బాగుంటుంది?
ఇంకా మామూలుగా పికిల్స్ ఉంటాయి కదా మేడం. మనకి ఈ పొళ్ళు, పికిల్స్ అనేవి ఆల్రెడీ వాళ్ళు కొన్ని హోటల్స్‌లో పెట్టుంటారు.
అవును,
అటువంటివి ఏమన్నా కొంచెం అరేంజ్‌మెంట్ చేసిస్తే నార్మల్ అయితే మామూలుగా ఇక్కడున్నటువంటి నేచర్ కానివ్వండి, ఆ క్లైమేటు అంత బాగుంది.
ఇంకా బాగుంటుంది. అంబియన్స్ కానీ బాగుంది.
సర్వర్స్ ఎవ్రీథింగ్ వాళ్ళు ఇచ్చేటువంటి సర్వీస్ సూపర్‌గా ఉంది. అంటే దగ్గర రోజు దీనికోసం అసలు ఉడిపి ఆహార్‌లో ఎట్లా ఉంటుందనే దానికోసం ఈరోజు రావడం.
ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్తాం
ఖచ్చితంగా. మెయిన్‌గా రసం అది
సార్. ఉడిపి ఉపహార్లో టేస్ట్ ఎలా ఉంది సార్?
బాగుందమ్మా,
సార్ ఏది బాగా నచ్చింది సార్?
అన్నీ బాగానే ఉన్నాయి. ఇది కూడా బాగుంది, పొడి అది బాగుంది.
పొడి నెయ్యి కూడా బాగుంది. ఇది నీ ఫేవరెట్?
బాగుంది.
ఇది ఆకుకూర.
ఓకే, నచ్చిందా? సో ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఇక్కడే దర్గా మిఠా నుంచి.
దర్గా మిట్ట. సో ఎప్పుడైనా అనుకున్నారా ఉడిపిలో టేస్ట్ చేస్తారని?
ముందు తినున్నాను తిరుపతిలో, ఇప్పుడు నెల్లూరులో ఫస్ట్ టైం.
ఓకే, ఫస్ట్ ఎలా అనిపించింది?
బాగుంది.
మీకు ఇష్టమైన పప్పు తినడం ఏమనిపించింది?
నార్మల్గా ఉడిపిలో బాగుంటుంది.
ఓకే,
సో ఇప్పుడు ఇది కూడా బాగుంది ఇక్కడ. ఈ బ్రాంచ్లో కూడా బాగుంది.
thank బాగుంది.
తినాలని ఇది ఓపెన్ కాకముందు నుంచి అడుగుతున్నది.
Thank you. Okay.
So ఈరోజు ఇట్లా తీసుకుని వచ్చాం లంచ్ తింటానంటే, ఇంట్లో లంచ్ ఉన్నా కానీ ఇక్కడే తింటాననింది ఆమె.
Okay.
అందుకని ఇక్కడ తీసుకొచ్చాము. ఇప్పుడు ఆమె తీసుకొచ్చి నాకు పరోటా ఇష్టము, అటు పరోటా ట్రై చేసి నిజంగా చాలా బాగుంది.
Okay. బాగుంది.
సో మళ్ళీ మళ్ళీ రావచ్చు, ఎవరికైనా చెప్పొచ్చు.
ఓకే. సో ఇక్కడ అంబియన్స్ కానీ అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
సో ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది?
లేదు, రీజనబుల్గా ఉంది, ప్రైస్ రీజనబుల్గా ఉంది, క్వాలిటీ బాగుంది, క్లీన్లీనెస్ బాగుంది,
ఓకే. సర్వీస్ ఇవ్వడం అంతా.
సర్వీస్ కూడా బాగుంది.
సో ఇదండి టేస్ట్, ప్రైస్, అంబియన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ చూసి చాలా ఎక్కువ ప్రైస్ అనుకుంటారేమో, కాదండి. బయట దొరికే ప్రైస్కి 120 రూపీస్కే ఫుల్ మీల్స్ అయితే ఇక్కడ వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి Udipi Upahar. 12:30 to 4 PM lunch follows. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన HN9TV.